విద్యార్థి సంఘ రాష్ట్ర అధ్యక్షులు వేముల రాధాకృష్ణ ఆధ్వర్యంలో వెయ్యికి పైగా విద్యార్థులతో భారీ ర్యాలీ చేపట్టారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ గత నాలుగు నెలలుగా విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఉద్యమాలు చేస్తున్నారు, ప్రభుత్వానికి కనిపించడం లేదు. పదహారు లక్షల విద్యార్థుల ఫీజు ప్రభుత్వం వెంటనే చెల్లించాలని, ప్రభుత్వం విద్యార్థులకు భరోసా కల్పించాల్సిందిగా ఆటంకం కలిగిస్తుంది. ఆర్థిక మంత్రికి కాంట్రాక్టర్లపై ఉన్న ప్రేమ విద్యార్థులపై ఎందుకు లేదన్నారు. కాంట్రాక్టర్ల బిల్లులు మాత్రం చెల్లిస్తారు, విద్యార్థుల పరిస్థితి ఏమిటి? స్కాలర్ అలాగే గతంలో ఇదే తరహాలో కాలేజీ యాజమాన్యాలు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు రోజులు బంద్ చేస్తే కాలేజీ యాజమాన్యాలకు నచ్చచెప్పి విద్యార్థుల చదువు దెబ్బతినకుండా పునఃప్రారంభం చేయించాం. కానీ ప్రభుత్వానికి మాత్రం బుద్ధి రావడం లేదు. ఇలానే ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తే ప్రజా సంఘాలతో కలిపి నిరవధిక బంద్ చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు బకాయిలు చెల్లించడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? రానున్న రోజుల్లో తీవ్ర నిరసనలు ఎదుర్కోవాల్సి వస్తుందని మంత్రులను, ఎమ్మెల్యేలను తిరగనివ్వం, ఎక్కడికక్కడ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామన్నారు.
They are giving twenty thousand, but here in Telangana we are getting only five thousand five hundred. We need justice, we want scholarship. They are not giving from since three years, so we want our scholarship. Thank you.
ఈరోజు ఆర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టరేట్ ఆఫీస్ ముట్టడించడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చే ముందు విద్యార్థుల నిరుద్యోగులకి న్యాయం చేస్తామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. వచ్చిన తర్వాత విస్మరిస్తా ఉన్నారు. రెండోది, ఈరోజు పన్నెండు లక్షల మంది విద్యార్థులు డిగ్రీ కాలేజీలు అవుతా ఉంటే ఈరోజు ఇవ్వడానికి మీకు చేతులు రావట్లే, కానీ ఎవరు అడగముందుకే కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు చెల్లి చెల్లిస్తారు. ఎందుకంటే కాంట్రాక్టర్ల కమిషన్లు వస్తాయి కాబట్టి విద్యార్థులకు స్కాలర్షిప్ ఇస్తే కమిషన్ రాదని చెప్పి ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. రెండోది, ఈరోజు కొడంగల్లో చూసినాం మనము, ఈరోజు జనాలంతా ఎట్లా తిరగబడ్డారు, ఎందుకు అట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ఇట్లాంటి మొండి వైఖరి చేస్తేనే ఈరోజు కొడంగల్ లాంటి సంఘటన ఈరోజు జరుగుతూ ఉంది. తొందరలో విద్యార్థులు కూడా అట్లే తిరగబడే పరిస్థితికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావద్దని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. రెండోది, ఈరోజు పక్క రాష్ట్రంలో కర్ణాటకలో పదిహేను లక్షలు పదిహేను వేల రూపాయలు ఇస్తారు, ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఇరవై వేల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తారు. ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి మీకు ఎందుకు చేతులు రావట్లేదని చెప్పి ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. తొందరలోనే ఈరోజు గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇవ్వకపోతే పెద్ద ఎత్తున సెక్రటరీ ముట్టడిస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
వివిధ కాలేజీలలో డిగ్రీ, జూనియర్, P G, engineering, M B A, M B A, M C A కోర్సులు చదువుతున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థుల పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజుల బకాయిలు మూడు సంవత్సరాల పెండింగ్ ఉన్నాయి. ఈ విద్యార్థుల యొక్క ఫీజుల బకాయి చెల్లించాలని గత నాలుగు నెలలుగా పెద్ద ఎత్తున విద్యార్థులు ఉద్యమిస్తున్నారు. అయినా ప్రభుత్వం సిగ్గు తప్పి ఇంతవరకు స్పందించడం లేదు. కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లిస్తున్నారు. ఉంది ఆ కుట్రకోణం పక్కకి యథావిధిగా బాకా మాకు బాకుంది ప్రభుత్వం. మా పద్నాలుగు లక్షల మంది పిల్లలకు ఐదు వేలు, నాలుగు వేలు, పదివేలు ఇట్లా బాకీ ఉంది. అవన్నీ ఇచ్చేయాలి. ఈ కొందరు అధికారులు దుర్మార్గులు, మేము ట్యూషన్లు చెప్పి చదివినాం, మేము అట్లా కష్టపడ్డాం, నడిచిపోయి చదివినాం, ఇప్పటి పిల్లలకు స్కాలర్షిప్లు ఫీజులు ఇస్తారా అని తప్పుడు సలహాలు ఇచ్చి హెచ్చరిక చూస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల మేము అనేక పోరాటం చేసి ఈ స్కీమ్ పెట్టించాం. ఈ స్కీమ్ను కొనసాగిస్తాం, కొనసాగించే వరకు పోరాడతాం, వదిలిపెట్టమని హెచ్చరిస్తాం. ఏం ఎవరు ఇళ్ళకెళ్ళిస్తురా? ఒక్కొక్క లీడర్ వందల కోట్లు సంపాదిస్తున్నారు. మా పిల్లలకు స్కాలర్షిప్ చదువుకుంటారు, బాగుపడతారు, పైకి వస్తారంటే స్కాలర్షిప్ ఇవ్వాలా? ఇప్పటికే ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నా, మీరు పదకొండు నెలలుగా అనేక కుంభకోణాలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. ప్రభుత్వం ముస్ ముసి సుందరీకరణకు ఒక లక్ష యాభై వేల కోట్లు, మహబూబ్నగర్లో ఎత్తిపోతల పథకానికి లక్ష కోట్లు, అనేక పథకాలకు వేలు లక్షల కోట్లు వస్తుంది. అందులో కమిషన్ వస్తుందని అవి ఇస్తారు. ఈ ప్రభుత్వంలో చాలామంది, ఇక నేను ఓ లెవెల్ ఉన్నా కాబట్టి మాట్లాడతలేను, ప్రతి బడ్జెట్ రిలీజ్కు కమిషన్లు తీసుకొని ఇస్తున్నారు. కాంట్రాక్టర్ల బిల్లులు పాస్ అయితే అంటే ఎట్లయితున్నాయి? కమిషన్లు తీసుకొని పాస్ చేస్తున్నా. దీని మీద విచారణ జరపాలని తొందరలో పడిన IT act కింద మేము విచార తీసుకుని ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఆర్టీఐ యాక్ట్ కింద, IT act కింద తీసుకొని ఈ ప్రభుత్వంలో ఉన్న కొందరు ఫైనాన్స్ అధికారులు ఎలాంటి కరప్ట్ ప్రాక్టీస్ చేస్తున్నారో ఎండగట్టాలని చెప్పి విద్యా రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తారు. అయినా ప్రభుత్వం ఇంత కూడా సిగ్గు లేకుండా ప్రవర్తిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి, లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఎమ్మెల్యేలు తిరిగారు, ఎంపీలు తిరిగారు, ఉద్యమం తీవ్రస్థాయికి పోతుందని చెప్పి.
అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం మరి ఆర్ కృష్ణ గారి పిలుపు మేరకు ఎక్కడిదక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్, ఆర్డీఓ, ఎంఆర్ఓ ఆఫీసులు ముట్టడి ఎక్కడెక్కడ జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా కాంట్రాక్టర్ నిధులు కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మా విద్యార్థులు మా స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి ఎక్కడెక్కడ విద్యార్థులు రోడ్డు ఎక్కే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈరోజు కాంట్రాక్టులు నిధులు కేటాయించి ఎవరు అడిగిరని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మూసికి లక్ష యాభై వేల కోట్లకు కేటాయిస్తున్నారు. మరియు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏమో ఉన్నతమైన విద్య చదువుకోవాలనుకుంటే విద్యార్థులు కాలేజ్ యాజమాన్యాలు సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతో ఉన్నతమైన విద్యకి విద్యార్థులు దూరం అవుతూ ఉన్నారు. అదేవిధంగా జాబులు వస్తే కూడా జాబు పోని పరిస్థితిలో విద్యార్థులు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం, మీరు పెండింగ్లో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు తక్షణమే చెల్లించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ స్కీము ఉత్తరం రాలేదు. ఆర్ కృష్ణ గారు ఐదు రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ వచ్చింది. ఆ ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా తోపుడు బండి వాళ్ళ పిల్లలు, రిక్షా కార్మికులు వాళ్ళ పిల్లలు ఈరోజు ఇంజనీరింగ్, మెడిసిన్ అనేక అనేకమైన ఉన్నతమైన కోర్సులు అవుతున్నారంటే రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం కమిషన్లు వచ్చే వాటికే నిధులు కేటాయిస్తారు తప్ప ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు ఇస్తే ఏ విధంగా కమిషన్లు వస్తాయని చెప్పి ఆలోచన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం అనుకున్నాం కానీ కమిషన్ల ప్రభుత్వంగా మారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారికి అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం. ఇది శాంతియుతంగా చేస్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తూ ఉన్నాం. కానీ రాబోయే రోజుల్లో ఎక్కడిదక్కడ మంత్రులని అడ్డుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఒక పక్కన కాలేజ్ యాజమాన్యాలు ఏమో వాళ్ళు కరెంటు బిల్లులు చెల్లించుకోలేని పరిస్థితులు ఉన్నారు, జీతాలు చెల్లించుకోలేని పరిస్థితులు ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో అందరినీ, గత ప్రభుత్వం ఏమో ఆర్టీసీ సమ్మె చేస్తే పట్టించుకోలేదు. అదే ధోరణి గత ప్రభుత్వాన్ని మేము మెడలు వంచి విద్యార్థులు, నిరుద్యోగులు అందరం కలిసి ప్రజాప్రభుత్వం అని చెప్తే నమ్ముకొని ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఈ ప్రభుత్వం కూడా కేవలం కమిషన్ ప్రభుత్వంగా మారిపోయింది రాష్ట్ర ప్రభుత్వం. బిడ్డ హెచ్చరిస్తూ ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు హెచ్చరిస్తూ ఉన్నాం, తక్షణమే మా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోతే బిడ్డ మంత్రులు ఎట్లా తిరుగుతారో కూడా చూస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. రాబోయే రోజుల్లో మిమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి రానియకుండా మీకే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తూ ఉన్నాం.
ఐదు వేల కోట్లు, ఆరు వేల కోట్లు, పదివేల కోట్లు చెల్లిస్తున్నారు. విద్యార్థులకి ఎంత వెయ్యి కోట్లు ఇస్తే సగం ప్రాబ్లం పోతుంది. వీళ్ళ బిల్లులు చెల్లించకుండా పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాలతోటి ప్రభుత్వం చెలగాటమాడుతుంది. ప్రభుత్వం యొక్క ఉద్దేశం కొందరు పెద్దల రిపోర్టు ప్రకారం నాకు కొందరు ఉన్నత అధికారులు చెప్తున్నారు, ఈ ప్రభుత్వం ఫీజుల బకాయిలు ఇవ్వకుండా ఫీజుల స్కీమ్ని ఎత్తేయాలని చూస్తుంది. కాబట్టి ఫీజుల స్కీమ్ ఎత్తేసే దమ్ము ఈ ప్రభుత్వానికి లేదని తెలుస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వమే పెట్టింది, ఎందుకు ఎత్తేస్తారు? మీకు సిగ్గుందా? చూస్తూ కూర్చుంటామా మేము? రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ప్రజలు వాళ్ళ పిల్లలను చదువుకోకుండా చేయాలని సిగ్గుంటే మేము చూస్తూ ఊరుకోమని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఎలాంటి జాప్యం లేకుండా రెండు దశలలో మొత్తం ఫీజుల బకాయిలు చెల్లించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని విడుదల చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. లేని పక్షంలో రాష్ట్రంలో అగ్గి మండిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రజల యొక్క అసంతృప్తి ఉంటే అది ఎక్కడ ఉద్యమం దారి తీస్తుందో అని చెప్పి మేము బాగా కంట్రోల్ చేస్తున్నాం.
విద్యార్థుల్లో పెద్ద ఆవేశం ఉంది, చాలా ఆవేశం ఉంది. గొడవలు చేస్తామంటున్నారు. లేదు లేదు, పీస్ఫుల్గా మనమే పోరాడి పోరాడి ప్రభుత్వాన్ని తెచ్చాం, పీస్ఫుల్గా మనం మాట్లాడి తీసుకుందామని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా స్కాలర్షిప్లు ఇంటర్, డిగ్రీ, పీజీ అన్ని ఇంజనీరింగ్ వాళ్ళకు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇంత తక్కువ దేశంలో ఎక్కడ లేదు. పక్కకే తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క విద్యార్థి, కాలేజీ విద్యార్థికి ఇరవై వేల స్కాలర్షిప్, కర్ణాటకలో పదిహేను వేలు ఇస్తుంది, మహారాష్ట్రలో పదిహేను వేలు ఇస్తుంది. మనది ధనిక రాష్ట్రం తెలంగాణ. వీళ్ళకి ఏం రోగమైంది? రై ఇప్పుడు పెన్షన్ ఒక్కొక్కరికి పెన్షన్ మూడు వేలు ఇస్తున్నారు నెలకు, సంవత్సరానికి ముప్పై ఆరు వేల పెన్షన్. విద్యార్థి చదువుకున్న విద్యార్థులకు ఐదు పెట్టారు. ఇప్పుడు మీకు మా ఫీజులు చదువుకొని ఎదిగే చదివే భవిష్యత్తు లోపల గొప్ప గొప్ప నాయకులుగా, పౌరులుగా, అధికారులుగా తయారయ్యే విద్యార్థుల యొక్క స్కాలర్షిప్.
ఎన్నిక.